ఎలా ఉంది అసలు ఇది? ఎటు థర్టీ వన్ టూ వెట్స్ రేషన్ ఉంటుంది ఏంటిది,
థర్టీ
సేమ్ అలా ఉంది. హారిక నేను అమ్మ రెడీ అవ్వడానికి అయితే ఇంకా టైం పడుతుంది అనమాట. ఇప్పుడు హర్షితని అక్కనే ఇద్దరికి ఆ ఫంక్షన్ జరుగుతుంది దింపేసి రావాలి. మరి కొద్ది రోజుల్లో మీరు మన లైఫ్లో మరి ఇంకో కొన్ని అప్డేట్స్ అయితే చూడబోతారు. తీసేవారు అలా ఎత్తాను ఉంటుంది అనమాట. బండి కొనేటప్పుడు మూడు వేల నాలుగు వందల ఏడు కిలోమీటర్ తిరిగాం. యా సాటర్డే పదో తారీఖు ఫిబ్రవరి. నువ్వు నువ్వేం చేస్తున్నావు ఇక? వెళ్ళండి, వెళ్ళి చూసిరా. అక్క హర్షి అలా స్నానం చేసి రెడీ అయిపోయారు కాబట్టి ఇంక వెళ్తా వెళ్తా గోకులం పక్కనే కదా, గోకులం గుడికైతే వెళ్ళి దర్శనం చేసుకుని అయితే తీసుకెళ్తాను. గోకులం గుడికైతే తీసుకొచ్చాను అనమాట. మనకి ఇంకా ఎలా లేదు, నేను స్నానం చేయలేదు కదా. ఇక్కడికి వచ్చేసి అమ్మ నడిచి చేసుకుంటూ వచ్చేసి
అలా కాదు, ఎక్సర్సైజులు యోగాలు ఏంటో ఇవన్నీ చేస్తున్నారు అంతా.
అన్నీ అన్నీ ఉంటాయి.
మనం భజన పెట్టుకుంటామా?
ఈ వీరభద్రుని సంబరం అనేది నేను చూడడం ఫస్ట్ టైం అండి. చాలాసార్లు విన్నాను కానీ భోజనానికి వెళ్ళాను వచ్చేసాను, కానీ వీరభద్రుని సంబరం స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉండి చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. మీరు కూడా చూడడం ఫస్ట్ టైం అయినా లేదా ఆల్రెడీ మీకు తెలిసినా చూడాలనుకున్నా సరే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా క్లిస్టర్ క్లియర్గా అయితే ప్రతీదీ చూపించాను వీడియోలో. సో వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏడేడి ఇడ్లీలు బజ్జీలు రెడీ అయ్యేలోపు మనం ఇంటికి రెడీ వచ్చేయాలి.
సరిపోదు, చాలు, ఇయ్యే సరిపోదు, చాలు.
అక్కనే హర్షిని దేబెట్టి వచ్చేలోపు ఈ అత్త కోడలు రెడీ అయి ఉంటారేమో అనుకున్నానండి. అబ్బే ఈ అత్తగారిని ఇంకా రెడీ చేయడమే సరిపోతుంది కోళ్ళ పని. అక్కడేమో ఇడ్లీలు ఉడికేస్తున్నాయి, బజ్జీలు వేగేస్తున్నాయి. వీళ్ళ వల్ల అయ్యి ఎక్కడ మిస్ అయిపోతాయేమో అని నా టెన్షన్ నాది.
నేనైతే రెడీ అయిపోయాను అనమాట అండి. అమ్మ మా అబ్బాయి అయితే వెళ్ళిపోయారు. సో నేనైతే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. మన జాయిగడ్ అయితే కన్ఫ్యూజన్ ఉన్నాడు, మమ్మల్ని తీసుకెళ్తున్నారా లేదా ఏంటనేది క్లారిటీ లేదా అయ్యగారికి. హారిక అయితే రెడీ అయిపోయింది. జాయిగడ్కి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను వాటిని.
ఫోన్స్
నడు నడు అందిస్తున్నాడు.
ఇదేంటి గ్లాసు
చార్జర్ కూడా పెట్టు. పగిలినట్టు ఉంది, పొద్దున పడిందిలే.
పడిందా?
సరే ఓకే అండి, మేమైతే రెడీ అయిపోయాం. ఇప్పుడైతే డైరెక్ట్గా ఫంక్షన్ కాదు, వేరే చోటకి అయితే వెళ్ళాలి. అమ్మనే మా విజయవాడ నుంచి వచ్చిన మా అబ్బాయి ఇద్దరు కలిసి బండి వెళ్ళిపోయారు. ఇప్పుడు మేమైతే కార్లో వెళ్ళాలి.
అదిగో ఎక్కేచాడు జగడు. మరి నేను ఎక్కడ కూర్చోను? ఎక్కడ కూర్చోను?
దా వచ్చి వచ్చి అలా వచ్చి అలా వచ్చి.
మా జాయ్ గాడిని తీసుకొని ఇప్పుడైతే బయలుదేరాం. ఎలా ఆడుతూ ఉంటావా నువ్వు? ఆడుతూ ఉంటూ ఆడుతూ ఉంటూ.
లిప్స్టిక్ అంటుకుపోద్ది ముద్దు పెడితే. జాయతల్లి జాయతల్లి పడుకుని పోతున్నాడు వీడు. చిన్నమ్మది చింతలేది. పడుకో పడుకో. ఇప్పుడు తీసాను బ్యాగు. బజ్జు చిన్నుకోనా బుజ్జుకోనా.
ఉన్నారా మీ డాడీ?
అదనమాట జాయ్ గాడిని మా అమ్మ వాళ్ళకి అప్పచెప్పేసాము. అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి వాడిని చూసుకోవాలి, మళ్ళీ వాడు డప్పుల సౌండ్ అది గట్టిగా ఉంటుంది అనమాట.
అంటే అక్కడ డప్పులు సౌండ్ ఇవి బెదిరిపోతాయి.
అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ అప్పచెప్పేసాము. ఇక్కడ ఉంటే కొంచెం మా అమ్మ కేర్ ఎక్కువ తీసుకుంటుంది కదా వాడికి అని చెప్పేసి ఇంక ఇక్కడ వదిలేసాం అనమాట వాడిని. ఇప్పుడు మనమైతే ఎక్కడైతే వీరభద్రుల సంబరం జరిపించుకుంటున్నారో అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందంట, మాకు ఫోన్లు కూడా వచ్చేసాయి.
ఈ వీరభద్రుని సంబరం జరిపించేది మా అన్నయ్య గారి అబ్బాయి సాయి అనమాట అండి. మెల్లో పింక్ కలర్ ట్రావెల్ వేసుకుని ఉన్నాడు కదా, తనే అనమాట ఈ వీరభద్రుని సంబరం జరిపించేది. ఆ విభూతి పళ్ళు ఆ వీరభద్రుని మోసే అదృష్టం మాకు కూడా కలిగించాడండి మా అబ్బాయి సాయి.
ఎవరైనా వీరభద్రుని సంబరం చేసుకుంటూ అలా రోడ్ల మీద డప్పుల సౌండ్లతో వెళ్తూ ఉన్నప్పుడు చూడడమే తప్ప ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు. దాని గురించి కూడా నాకు పూర్తిగా అయితే తెలియదు. సో ఈరోజు ఈ సంబరం చూసిన తర్వాత వీరభద్రుని సంబరం అంటే ఏంటో పూర్తిగా తెలిసింది. ఆ వీరభద్రుణ్ణి ఆ విభూతి పళ్ళు మోస్తూ అలా ఒక గుడికి అయితే వెళ్తున్నాం అనమాట అండి ఇంటి దగ్గర నుంచి. ఆ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజ అవి చేసిన తర్వాత అక్కడ స్నానాలు చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంటికైతే రావాలంట.
విఘ్నేశ్వర సబోదరాయ నమః. శ్రీవేశ్వర ఆంజనేయ సంహారము చేసను, దక్షవేగం మీదను దల్లు దాల్చను, బజరంగ సొమ్మ వెనడ పెరబోసను.
ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం వచ్చేసి సర్పవరం ఊర్లోదనమాట అండి. నేను ఎప్పుడు రాలేదు, సర్పవరం దగ్గరలోనే నేను ఉంటున్నాను కానీ ఈ గుడికి ఎప్పుడు రాలేదు. ఇక్కడ గుడి ఉందన్న విషయమే తెలీదు. కానీ చాలా బాగుందండి ఈ దేవాలయం అయితే. అమ్మకి, అక్కకి, హారికకి, హర్షితకి, అలాగే విజయవాడ నుంచి వచ్చిన వదిన, మా అబ్బాయి, మాకు వాళ్ళందరికీ బాగా నచ్చిందనమాట. వాళ్ళు నన్ను తిడుతున్నారనమాట, ఏంటో ఇంత మంచి గుడి ఉంది కాకినాడ ఎన్నిసార్లు వచ్చాం కానీ ఇక్కడికి ఎప్పుడూ తీసుకురాలేదని నన్ను తిడుతున్నారు. నేనే ఇప్పుడు వచ్చి ఎప్పుడు రాలేదండి. కానీ మరొక రోజు ఫ్రీ సమయం చూసుకుని తప్పకుండా అయితే రావాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంది ఇక్కడ.
పొట్ట రా లోపల రాళ్ళు అరిగిపోయి గంటలు కొట్టించా.
చాలా దూరం నడిచి వచ్చాం కదండి ఊరేగింపుతో. సో అందుకని కొంచెం అలసిపోయి ఇక్కడ వాతావరణం చాలా బాగుంది, చల్లగా గాలి వేస్తుందని చెప్పి చెట్టు కింద అయితే కూర్చున్నాం అనమాట. అక్కడైతే పూజ జరుగుతుంది.
ఆ గుడిలో పూజ అయిపోయిన తర్వాత మళ్ళా అక్కడి నుంచి ఊరేగింపుతో ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పత్రిపూజ అయితే చేస్తారంటండి. ఆ విభూతి పళ్ళు అలాగే ఆ యొక్క వీరభద్రుని ఇంట్లో పేటేసి దాని మీద టవల్ వేసి కూర్చోబెట్టి అక్కడ పత్రిపూజ అయితే చేస్తారంటండి. ఆ పత్రిపూజ చేసేటప్పుడు తెల్లని టవల్ తీసుకొని పసుపు రాసి మొత్తం ఆ రెండు విభూతి పళ్ళ మీద పెట్టి దాని మీద పత్రిపూజ అయితే చేస్తారట. అలా పత్రిపూజ చేస్తున్నప్పుడు ఆ పూజ చేసిన పత్రి మన యొక్క చెంగులో, అది మనం టవల్ పడితే టవల్లో పడితే అది చాలా మంచిదిగా అనేది భావిస్తారట. నేను ఇదే మొదటిసారి అయితే చూడడం అండి. పత్రిపూజ జరుగుతూ ఉండంగా ఆ డప్పులు అయితే చాలా గట్టిగా అయితే కొడుతున్నారనమాట అండి. ఆ డప్పుల సౌండ్కి మాత్రమే ఆ చేసిన పత్రిపూజ మనం పట్టిన టవల్లో అయితే పడుతుంది.
అదే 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 శరభ శరభ దాని అహావీర వీరభద్రాయ వీరభద్రాయ తాలుండు జన్ముండు తాలుండు జన్ముండు తాలాద్రి భజమట తాలాద్రి భజమట రుద్రుండు తావీర వీరభద్రస్వామి వీరభద్రస్వామి
ఆ విభూతి పళ్ళు వీరభద్రుణ్ణి మోయడంతో పాటు ఈ పత్రి పూజ చేయించుకునే భాగ్యం కూడా నాకు మా సాయి అయితే కల్పించాడండి. ఈ పత్రి పూజకైతే చాలా విశిష్టత అయితే ఉందంట. అలా పత్రి పూజ చూ చేస్తున్నప్పుడు ఆ పత్రి మన పట్టిన టవల్లో పడినట్లయితే మనకు పిల్లలు కలుగుతారని, పిల్లలు లేని వాళ్ళు చాలామంది అయితే ఈ వీరభద్రుని సంబరం అయితే చేయించుకుంటారంటండి. అలాగే వీరభద్ర సంబరం చేయించుకున్న తర్వాత ఆ పత్రి మనం పట్టిన కొంగులో పడినట్లయితే తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వీరభద్ర సంబరం తప్పకుండా అయితే చేయించుకోవాలట. నేనైతే ఒకటి అనుకున్నానండి, నాకు పాప పుడితే పాప పుట్టిన వెంటనే తర్వాత వీరభద్ర సంబరం ఇప్పుడు మా సాయి ఎంత ఘనంగా అయితే చేశాడో అదే ఘనంగా నేను కూడా చేస్తానని అయితే దండం పెట్టుకున్నాను. పత్రిపూజ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట.
ఇది మాత్రం పోదు ఎప్పుడు. పక్కన వాళ్ళకి పోయేసాడు. జీవితంలో ఏదైనా మారితే కానీ ఇది మారట్లేదు.
దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం కోరుకుంటాం అంటే ఏమంటా, బా నేను బాగుండాలని కోరుకుంటాం.
ఈ అమ్మాయిలు బాగుపడినా చక్కని కొడుకులు ఇచ్చాం, చక్కని కొడుకులు ఇచ్చాం.
అలాగే చెప్పుకుంటున్నాం, మా అల్లుడు బాగున్నాడు, మా అల్లుడు బాగున్నాడు చెప్పుకుంటున్నాం. అలాగా
ఆహా, మాటలతో మంత్రించేస్తారు ఎలాగోలాగా.
మంత్రకాయ కూడా ఇచ్చాడు నాకు.
మాటలతో మంత్రించేస్తారు.
భోజనం అయిన తర్వాత బంధువులతో సరదాగా అలా గడిపిన తర్వాత మనం చేసిన పత్రిపూజ చేసిన విభూతి పళ్ళు వీరభద్రులు ఉన్నారు కదండి, సో అవి తీసుకుని పతి చెప్తారు కదా, అక్కడికైతే అప్పచెప్పాలంటండి. ఇప్పుడు ఆ పతికి అప్పచెప్పే కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇలా పతి చెప్పే ప్లేస్కి రావడం నేను ఇదే మొదటిసారి అనమాట అండి. నిజంగా అక్కడ చూస్తే కళ్ళు చెదిరిపోయాయి అనమాట, అంత బాగుంది ఆ ప్లేసు. అలాగే అమ్మవారి విగ్రహం కానీ నిజంగా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి విగ్రహం ఎలా ఉంటుందో అలాగ ఒక విగ్రహం అయితే ఉందండి. నేను చూసి ఆశ్చర్యపోయాను. సేమ్ విజయవాడలో అమ్మవారు ఎలా అయితే ఉంటారో అలాగే ఉన్నారనమాట అండి. ఈ కార్యక్రమం కూడా పూర్తయిన అనంతరం మా మనవరాలకి, అదండి ఇప్పుడు వీరభద్ర సంబరం చేయించారు కదా సాయి అని, సో వాళ్ళకి ఇద్దరు పాపలు అనమాట. ఇద్దరు పాపలకి కూడా ఈరోజు ఒక పాపకేమో కత్తిరలు ఇవ్వడం, ఒక పాపకేమో ఈరోజు పుట్టెంటుకలు తీయించడం అనమాట అండి, అదే పతి సమక్షంలో.
జ్ఞాపకార్థం అండి. సంబరం అయితే అయిపోయింది. పాపకు అయితే పుట్టింటికలు అయితే తీస్తున్నారు. ఇద్దరు పాపలు అన్నమాట మా వాడికి, పెద్ద పాపకి చిన్న పాపకి కూడా ఈవేళ పుట్టింటికలు తీస్తున్నారు. సో ఇంకా సాయంత్రం అయితే ఒక సంబరం అయితే ఉంది. ఆ సంబరం వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దరు. కానీ ఇప్పటివరకు ఈ సంబరం అయితే చూసారు కదా, ఈ సంబరం అయితే ఇక్కడతో ఫినిష్ అయ్యింది. ఇంకా ఇప్పుడు టైం అయితే నాలుగు అయింది. మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకి కోళ్ళ సంబరం అయితే ఉందంట. ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుని టీ తాగి మళ్ళీ వద్దాం. అప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.